Welcome to AADHYA EXOTICS. ఇక్కడ చూస్తున్న ఫ్రూట్ వచ్చేసి మిల్క్ ఫ్రూట్ అండి. దీన్ని Jamaican Star Apple అంటారు. ఆ, ఇది ఇందులో కూడా గ్రీన్ ఉంటుంది, పర్పుల్ ఉంటుంది, టూ వెరైటీస్ ఉంటాయి. ఇక్కడ చూస్తున్న వచ్చేసి గ్రీన్ వెరైటీ. ఇది రైపెన్ అయింది ఫస్ట్ టైం మన ఫామ్లో. ఒకసారి టేస్ట్ ఎలా ఉందో మీకు చూసి చెప్తాను. ఇది ఫ్రూటు లోపల మధ్యలో సీడ్స్ ఉన్నాయి, పక్కన పల్పు, మనకు సైడ్స్ మొత్తము మిల్క్ వస్తుంది కట్ చేస్తుంటే. చాలా అంటే చాలా స్వీట్గా ఉంది. కొంచెం లైట్గా ఫ్లేవర్ వచ్చేసి ఇందులో మన ఫిగ్ అంజీరా ఫ్లేవర్ టచ్ అవుతుంది. చాలా స్వీట్గా ఉంది, చాలా టేస్టీగా ఉంది. నార్మల్గా ఏంటంటే మన దగ్గర తెలుగు స్టేట్లో కానీ ఇక్కడ ఎక్కడ దీన్ని కమర్షియల్గా పెంచట్లేదు. కమర్షియల్గా కూడా వయబుల్ అవుతుంది. నేను దీన్ని ఫస్ట్ ఒకసారి చూసిన తర్వాత చెప్తానని వెయిట్ చేస్తున్నాను. చాలా అంటే చాలా స్వీట్గా ఉంది. మార్కెట్లో కూడా వయబుల్ అవుతుంది. ఇది మార్కెట్ కూడా అనుకూలంగా ఉంటుంది. దీన్ని కమర్షియల్ కూడా వేసుకోవచ్చు. Thank you.